Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 18వ తేదీ నవంబర్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరల గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ముందుగా చూసుకుంటే అనంతపురం. ఇక అనంతపురం, కలికిరి రెండు మార్కెట్లోనూ 15 కేజీల చిన్న బాక్సులు మాత్రమే ఉంటాయి. ముందుగా అనంతపురం స్టాక్ విషయానికి వస్తే, ఎందుకంటే స్టాక్ అయితే తగ్గింది. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే అనంతపురానికి 45,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటేనే ఇప్పుడైతే రెండు మార్కెట్లో యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమైనా ధరలు పెరిగితే నెక్స్ట్ కూడా అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు జరిగిన యాక్షన్ చూసుకుంటే అనంతపురంలో ఈ థర్డ్ క్వాలిటీ కాయలు 50 రూపాయల నుంచి 200 వరకు అయితే పలకడం జరిగింది. ₹50 to ₹200 third quality Anantapuram 15 kg box. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే పలికింది. ₹200 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 350 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹300 to ₹350 first quality Anantapuram. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 400 అయితే టాప్ రేట్ పడింది. 360, 370 కూడా అక్కడక్కడ మార్కెట్లో పడ్డాయి. నాలుగు సూపర్ టాప్ చూసుకుంటే 400 అయితే ఇప్పటి వరకు సూపర్ టాప్ అయితే అనంతపురంలో పడింది. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే 300 నుంచి 340 రూపాయల వరకు సూపర్ టాప్లు. ఒక ఐటమ్ అయితే 340 రూపాయలు టాప్ రేటు. యావరేజ్ మార్కెట్ ఒక మంచిగా ఈ పొడికాయలు, మచ్చకాయలు ఇవన్నీ మినహాయిస్తే ఇంకా మీడియాలు, సెకండ్ క్వాలిటీలు, క్లాసికల్ అన్నీ 200 నుంచి 300 లోపల అయితే ఎక్కువ ఐటాలు పడుతున్నాయి. ₹200 to ₹300 average rates. Top rate Kalikiri ₹340. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.